Hello all, welcome back to my channel. నేను మీ లావణ్య రాజనాల. సో ఇవాళ వీడియో ఏంటి అని ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. సో మళ్ళీ దాని గురించి చెప్పి మీకు బోర్ కొట్టించాను. నేను విజయవాడ వెళ్తున్నాను ఉగాది సెలబ్రేట్ చేసుకోవడానికి. ఈసారి టూ డేస్ హాలిడేస్ వచ్చాయి నాకు ఆఫీస్లో. ఇలాంటి ఛాన్సులు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి విజయవాడలో ఉగాది సెలబ్రేట్ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. సో విజయవాడ అయితే వెళ్తున్నా. నాకు సాటర్డే హాఫ్ డే అనమాట ఆఫీస్లో. సో ఆఫీస్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ నేను రైల్వే స్టేషన్కి వచ్చేసాను. వందే భారత్కి ఎప్పుడో ఎప్పుడో చాలా రోజులు బ్యాకే రిజర్వేషన్ చేంజ్ చేసుకున్నాను. సో డైరెక్ట్ స్టేషన్కి వచ్చేసి ట్రైన్ ఎక్కేసి కూర్చున్నాను. ఈసారి నేను ఫుడ్ అనేది పెట్టుకోలేదు. లాస్ట్ టైం ఒకసారి వందే భారత్లో వెళ్ళినప్పుడు ఫుడ్ ట్రై చేశాను, నాకేమంత బాగా అనిపించలేదు అనమాట. ఇంకో విషయం ఏంటంటే నా ముందు సీటు బ్యాక్ సీట్లో అందరూ పిల్లలు. నా బ్యాక్ సీట్లో పిల్లోడైతే లిటరలీ నాకు చుక్కలు చూపించాడు. ఒకసారి జుట్టు పీకుతాడు, ఇంకోసారి కాలుతో తంతాడు. ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి వాళ్ళు వరంగల్లో దిగారు, వన్ అండ్ హాఫ్ అవర్ ఏమో సంథింగ్. ఆ వన్ అండ్ హాఫ్ అవర్ మాట్లాడుతూనే ఉన్నాడు. వాడు దిగాక కొంచెం నాకు టైం దొరికింది, ఒక నాప్ అయితే వేసేసాను. నా మొహం చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది నిద్ర మొహం వేసుకొని. సో ఓన్లీ ఫోర్ అవర్స్లో హైదరాబాద్ నుంచి విజయవాడ రీచ్ అయిపోయాను అనమాట. అసలు జర్నీ చేసిన ఫీలింగే ఉండదు. ట్రైన్లో ఒకవేళ చేయాలి అంటే కనుక వందే భారత్ బెస్ట్, కొంచెం కాస్ట్లీయే బట్ స్టిల్. సో మా డాడీకి ఏదో వర్క్ ఉండడం వల్ల నేనే ఇంక డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నా. విజయవాడ కానీ ఏ ఊర్లో అయినా మన రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ దిగ్గానే వీళ్ళు ఏదో ఊరు నుంచి వచ్చేసారు, వీళ్ళ దగ్గరే డబ్బులంతా సంపాదించాలన్న మైండ్ సెట్లో ఉంటారు చాలామంది ఆటో డ్రైవర్స్. ఆటో అడిగితే హండ్రెడ్ రూపీస్ అన్నాడు. ఇట్లా కాదులే అని చెప్పి ర్యాపిడో బుక్ చేసుకున్నాను. సిక్స్టీ రూపీస్ కంటే ఫార్టీ రూపీస్ అనమాట. సో మనల్ని మోసం చేయాలంటే ఎట్లా. విజయవాడ వచ్చాక ఆబ్వియస్లీ పునుగులు తినాలి కదా, తినకపోతే ఇంకా వేస్ట్. అలా పునుగులు తినేసి తర్వాత నా కజిన్ వాళ్ళ పిల్లలు, కజిన్ మా అత్తయ్యలు అందరూ వచ్చారనమాట. నేను వస్తున్నాను అనేసి వాళ్ళతో కాసేపు అట్లా బయట కూర్చున్నాం వరండాలో. ఊరు అనను కానీ విజయవాడ కూడా సిటీయే, బట్ ఏదో కొంచెం హోమ్లీ ఫీల్ ఉంటుంది. హైదరాబాద్లో మన ఇంట్లో మనం నాలుగు గోడ మధ్యలో ఉండాలి తప్ప అట్లా వరండాల్లో కూర్చునేంత సీన్ ఉండదు. ఆ రోజు అలా పడుకున్నాను. సాటర్డే వెళ్ళాను. సండే రోజు ఉగాది కదా, ఉగాది రోజు పొద్దున్నే లేచి దేవుడి దగ్గర అంతా సర్దుకున్నాను అనమాట. సర్దుకొని అండ్ మా అత్త ఉగాది పచ్చడి పాల తాలికలు చేసేసింది పూజ టైంకి. సో దీపారాధన చేసేసుకుని దండం పెట్టేసుకున్నాను. హైదరాబాద్లో ఏంటంటే నేను జనరల్గా పూజ చేయను, ఆంటీయే చేసేస్తారంటే మా అత్తయ్య గారు చేస్తారు, దండం పెట్టుకుంటాను అంతే. నేనుగా కూర్చుని పూజ అంటే ఆవిడ చేస్తారు కదా, మళ్ళీ ఇద్దరం అక్కడ ఆ స్పేస్లో ఎందుకు అన్నట్టు ఆవిడ చేస్తారు, నేను దండం పెట్టుకుంటా. విజయవాడ వెళ్తే కంపల్సరీ నేనే చేస్తానన్నమాట. మా మమ్మీ ఉన్నప్పుడైతే అసలు నేను చేసేదాన్ని కాదు. తర్వాత నుంచి ఇంకా నాకు అలవాటైంది నేను చేయడం. ఏ ఫెస్టివల్ ఉన్నా ఎప్పుడు మా అత్తయ్య లక్ష్మత్తయ్య లక్ష్మక్క ఉంటుంది, తను ప్రసాదాలన్నీ చేసిస్తే దీపారాధన చేయడం, దేవుడి దగ్గర సర్దుకోవడం అవన్నీ నేను చేసేదాన్ని అనమాట. సో అట్లా పూజ అయిన తర్వాత సరే ఉగాది ఇయర్ స్టార్టింగ్ కదా మనకి తెలుగు ఇయర్, సో అట్లా దేవుడి దర్శనానికి వెళ్ళేసి వద్దాము అని చెప్పి ఇంటి దగ్గర ఒక టెంపుల్ ఉంటే రామాలయం, అక్కడికి వెళ్ళామన్నమాట. సో ఈ అన్వి నా కజిన్ వాళ్ళ కూతురు, అది కూడా వచ్చింది. అది చూడండి ఎంత ఇదిగా కూర్చుందంటే, కూర్చుని అన్ని అబ్జర్వ్ చేస్తుంది. ఆ హుండీలో కాయిన్ వేసి రమ్మంటే వెళ్ళి వేసి వచ్చింది. అది ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పి దాని రీసెర్చ్ అనమాట. చాలాసేపు రీసెర్చ్ చేసింది, దానికి అర్థం కాలే, మళ్ళీ వచ్చి కూర్చుంది. మనం చూడమన్నప్పుడు చూడరు, ఉట్టప్పుడు తెగ స్టిల్లు ఇస్తారు పిల్లలు కూడా వీడియోస్కి. మనం ఏదన్నా చెయ్యండిరా అంటే అప్పుడు మాత్రం చేయరు చిన్నపిల్లలు అందరూ అంతే. ఈ టెంపుల్ నా చిన్నప్పటి నుంచి ఉందండి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, ఇంకా ముందు ఎన్ని ఇయర్స్ నుంచి ఉందో కానీ మ్యాక్సిమము చిన్నప్పుడు ఎట్లా ఉండేదంటే మా మమ్మీ మేము అందరము శ్రీరామనవమికి కానీ హనుమాన్ జయంతికి కానీ గుళ్ళో భోజనాలు పెట్టేవాళ్ళు, పూజలు జరిగేవి. కార్తీక మాసంలో దీపారాధనలు చేస్తాం కదా మనందరం సోమవారాలు ఉపవాసం ఉండి, అవి కూడా ఈ గుళ్ళోనే చేసేవాళ్ళం. ఈ గుళ్ళో చాలా మెమరీస్ ఉన్నాయి మా మదర్తో. చాలా నాస్టాలజిక్ ఫీల్ అనమాట ఈ టెంపుల్ అన్నది. పాత రోజులన్నీ అట్లా ఒక రివైండ్ వేసుకుంటే ఎట్లా ఉంటుంది అట్లా అవన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి అక్కడికి వెళ్ళిన తర్వాత. అందరూ చాలామంది పంతులు గారు వాళ్ళు కూడా గుర్తుపడతారు వెళ్తే. సో ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా రోజులకి పాల తాలికలు మా లక్ష్మక్క చేసి పెట్టింది తిన్నాను. ఇవాళ వంటలు స్పెషల్ ఏంటంటే ఆబ్వియస్లీ ఉగాది రోజు మనం మామిడికాయ అయితే ఏదో ఒక డిష్ చేసుకుంటాం కదా, మామిడికాయ పులిహోర చేసింది, పాల తాలికలు, పూర్ణాలు, గారెలు, తర్వాత సాంబార్ పెట్టింది, పప్పుచారు, సాంబార్ కాదు పప్పుచారు, అరటికాయ వేపుడు చేసింది అనమాట. ఫుల్గా తినేసాము. తినేసి ఒక నాప్ వేసాను మంచిగా. పొద్దున్న లేచాను కదా, సో బాగా టైర్డ్ అనిపించి ఒక నాప్ వేసి లేచి టీ తాగుతుంటే వీడికి నా గ్లాసే కావాలంట. ఆ గ్లాస్ కోసం నన్ను పడేసి అంత పని చేశాడు. మొత్తానికి ఎట్లాగొట్లా తాగేసి కూర్చున్నాము. సాయంత్రం పూట చల్లగా ఉంటది కదా బయట అని చెప్పి అట్లా కూర్చున్నాం. పిల్లలు కూడా లోపల ఎంతసేపు లోపలే ఉంటే వాళ్ళకి ఇదిగా ఉంటది కదా, కాసేపు అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటారు కదా అని చెప్పేసి బయటకు వచ్చి కూర్చున్నాం. అయిపోయిన తర్వాత నేను మా డాడీ మా పెద్దత్తను చూసి రావడానికి వెళ్ళామన్నమాట. ఆవిడ పెద్దది అయిపోయింది, తను రాలేకపోతుందని నేనే వెళ్ళాను చూడడానికి. సో గారెలు పొద్దున వేసినవి ఉన్నాయి కదా, అవి మా లక్ష్మక్క పెరుగావాళ్ళు చేసింది. పెరుగావాళ్ళు కూడా చాలా రోజులైంది తిని, అన్నీ చాలా రోజులైంది అంటున్నానని కాదులే కానీ ఏదో మొత్తానికి మా వాళ్ళు వంటలు నాకు బాగా ఇష్టం. ఎవరికైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళ వంటలు ఇష్టమేలే కానీ ఫస్ట్ నుంచి అవి తినుంటాం కదా, మేబీ దానివల్ల ఏమో మనకి అంతకన్నా బెటర్ ఎక్కడైనా దొరికినా కూడా స్టిల్ మనకి మన ఇంట్లోవి నచ్చుతాయి కదా ఎవరికైనా. హస్బెండ్స్ని కూడా ఈ విషయంలో తప్పు పట్టకూడదు. చిన్నప్పటి నుంచి వాళ్ళు వాళ్ళ మదర్స్ చేసే ఫుడ్కి ఇష్టపడి ఉంటారు కదా. సో మా అమ్మ వంటలు బాగుంటాయి అన్నారని మనం ఫీల్ అవ్వకూడదు. మనకు కూడా మన అమ్మవి, మన ఇంట్లో వాళ్ళవి, మన సైడ్ వాళ్ళవి నచ్చుతాయి కాబట్టి మనం ఎక్కువ దాని గురించి ఫీల్ అవ్వకూడదు. ఉగాది అయిపోయిన నెక్స్ట్ డే నేను అమ్మవారి గుడికి వెళ్ళాను. అమ్మవారి గుడిలో మెట్లు పూజ చేయాలని నాకు మొక్కు ఉంది. అది ఎప్పుడు almost two and half years పైనే అయింది. ఆ మొక్కు ఇవాళ తీర్చుకున్నాను అనమాట వెళ్ళి. ఇంకెక్కువ వీడియో తీయడానికి అక్కడ లేదు, సో తీర్చుకుని వచ్చేసాము. ఆ రోజు ఎందుకో ఎర్లీ మార్నింగ్ మెలకు వచ్చేసి చాలాసేపు నిద్ర పట్టలేదు. సో వచ్చాక కాసేపు పడుకున్నాను. లేచాక మా మావయ్య వాళ్ళకి వెళ్ళి కనిపించేసి వచ్చేసాను. ఇంకా నాకు నైట్కి బస్ కూడా ఉంది, సో అందుకే వచ్చేసాను అనమాట త్వరగా. మా డాడీ యాస్టీస్ నన్ను డ్రాప్ చేయడానికి వచ్చారు. So that's how I celebrated my Ugadi. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.